Praise the Lord, hallelujah. మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ Chinnamanda ministries తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈ మంచి వాగ్దానం, ఈ good promise మీ జీవితాల్లో అంతా మంచి దేవుడు మంచి చేయును గాక. దేవుని వాగ్దానం చదువుకుందామండి. పరిశుద్ధ వేద గ్రంథమైన బైబిల్లోంచి పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. హల్లెలూయా. ఈరోజు ప్రభు వాగ్దానం ఏంటంటే, దేవుడు తగిన సమయమందు నిన్ను హెచ్చిస్తాడు. కొంతమంది అనుకుంటారు, ఏంటి నా జీవితం ఇంకా ఇలాగే ఉంది, ఏంటి నా జీవితంలో ఇంక ఎదుగు పొదుగు లేదు, ఇంకెప్పుడు ఇదేనేనని. ఆ సమయం నిన్ను హెచ్చించే సమయం ఇదిగో దగ్గర పడింది. ఎస్, తగిన సమయమందు ప్రతి దానికి సమయం ఉందటండి. ప్రతి దానికి నిన్ను హెచ్చించే సమయం దగ్గర పడింది. వాక్యం కూడా చెప్తుంది, నువ్వు తగిన సమయం ముందు హెచ్చించబడాలి అని అంటే కింద రాయబడిన మాట, ఆయన బలిష్టమైన చేతి కింద లేదా రెక్కల క్రింద ఎలాగుండాలటండి? బలిష్టమైన దీన మనస్కులై ఉండాలట. వాక్యం చెప్తుంది కదండి, ఎవరు దీనుడై నలిగిన హృదయం కలిగిన వాడై ఉంటాడో దేవుడు వాళ్ళు దృష్టిస్తాడట. తన్ను తాను తగ్గించుకున్నవాడు దేవుడు హెచ్చిస్తాడట. ఎస్, చాలామంది చోట్ల నిన్ను తగ్గించటమో చేస్తున్నారా? రాయబడుతుంది, అహంకార దృష్టియు కళ్ళడాల నాలుక నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాడట. అటువంటి వారి విషయంలో దేవుడు అటువంటి వారి విషయాన్ని చూస్తాడు. కానీ తన్ను తాను తగ్గించుకున్నవాడు తప్పకుండా హెచ్చించబడతాడటండి. దేని మనుషుడు కూడా సమయం వచ్చేసింది. ఆ సమయం వచ్చేసింది, వచ్చే ఉన్నది. ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కుడై ఉంటే చాలామంది నిన్ను కించపరుస్తున్నారా, బలహీనపరుస్తున్నారా? పర్వాలేదు, నా ప్రభు వాళ్ళందరి ఎదుట నిన్ను హెచ్చించే రోజు వచ్చేసింది. ఆ తగిన సమయం. Hosanna గారు కూడా మంచి పాట కట్టారు కదండి, తగిన సమయములో హెచ్చించువాడవని చక్కగా దీన మనసు కలిగి, సామెతల్లో కూడా ఒక చక్కటి మాట కనపడుద్ది, 29:23 అండి. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును. ఎవని గర్వం అన్నటండి అణిచివేస్తుందట. తదుపరి మాట అండి, వినయ మనస్కుడు ఘనత నొందుతాడట. ఘనత. నీవు కూడా ఘనత నొందే రోజు దగ్గరకు వస్తుంది. చూడండి, సుంకరి పరిసయ్యుడు ప్రార్థన చేయడానికి వచ్చారటండి. రాయబడిన మాట, పరిసయ్యుడు అనుకోండి, నేను చాలా పరిశుద్ధుని, చాలా చాలా అన్నీ నేనే చేసేస్తున్నాను, నాకంటే పరిశుద్ధులు లేడు, నేను ఆజ్ఞలు పాటించేస్తున్నాను లేదా అని. పరిసయ్యుడు తప్పు అని అనలేదు ప్రభు. అక్కడ వెనకాల సుంకరటండి, దేవా నేను యోగ్యుని కాదయ్యా, ప్రభువా అని పిలవటానికి కూడా యోగ్యుని కాదయ్యా, నేను పాపినయ్యా అని చేతులు ఎత్తాడటండి. తగ్గించుకున్నాడు. అతనికి అంత ఇచ్చు. అందుకే అక్కడ అంటాడు, పరిసయ్యుడు ప్రార్థన కంటే సుంకరి ప్రార్థన అంటే తన మీద తన తోసిపోయలేదు, తన మీదే సుంకరి కొంత మార్కులు ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు కూడా 10th class పరీక్షలు జరుగుతున్నాయి కదా, తన మీద నీకు కూడా మార్కులు ఎక్కువ ఖర్చున్నా కాబట్టి నేను చదువు నేను పోటుగానే అని అనుకోవద్దు, కానీ తగ్గించుకుని చదవండి. కొంతమంది కాళ్ళు ఎగరేసి నాకేంటని ఎగరేసి చదువుతారు. అటువంటి టైంలోనే ఏదో బలహీనత వచ్చేస్తుంటుంది. ఒకసారి గర్వించొద్దు, గర్వించొద్దు. ఆరోగ్యం కూడా అవసరం కదా. కాబట్టి తగ్గించుకోవాలి. పరీక్షల్లో దేవుడు నీకు ఉత్తీర్ణత ఇస్తాడు. పరీక్షలు జరుగుతున్నాయి. అలాగే భక్తులారా, ఎవరెవరినో ఏలు పెట్టి చూసి ఆ సుంకరటువంటి వాడు పాపండి, ఆడికి అంతగా అలా జరిగిందండి, నేను వండర్ఫుల్ అండి, అతని మీద నేనే బెస్ట్ అండి అని గర్వించుకో. సుంకరవలే దీన మనసు కలిగి చేతులెత్తితే నా ప్రభు ఈరోజు ఆయన చేతి కింద దీన మనసు కూడా నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆ తగిన సమయం వచ్చింది, ఈ సంవత్సరమే వచ్చేసింది. నేను నీ కుటుంబాన్ని నా ప్రభు అన్ని విధాల భక్తిలోనా, ప్రార్థనలోనా, విశ్వాసంలోనా, అన్ని విషయాల్లో నా ప్రభు నిన్ను హెచ్చించి నిలబెట్టి నడిపించి వాడుకొనుగాక. God bless you. మహాదేవా నీకు వందనాలు. నీ బిడ్డలు ఎప్పుడూ ఇలాగే ఉంటుందని ఒకవేళ చింతతో ఉన్నారేమో, కింద కూడా చెప్పారు, నేను మిమ్మల్ని గురించి చింతించుచున్నానని కింద వచ్చిన తగిన సమయం అందు నేను హెచ్చిస్తానని వాగ్దానం చేశారు.
ఆయన దీన మనసు కలిగిన బిడ్డలు ఉండి తగ్గించుకొని నీ బిడ్డలు నీ కృప చేత ఘనత నొందునుగాక. హెచ్చించబడు, చదువుల్లో హెచ్చించబడాలి, భక్తిలో కూడా ఫస్టే ఉండాలి. అన్ని విధాల నీ బిడ్డలు హెచ్చించబడుదురుగాక, ఘనత నొందునుగాక. ఆ సమయం ఆ బిడ్డలకి మీరే ఇచ్చి నిలబెట్టి నడిపించమని, ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డని ప్రభు మీరు బలపరచమని, అన్ని విధాలా బలపరిచి మహిమ పొందమని, సుంకరి వలె అయ్యా ఒప్పుకొని తగ్గించుకొని చేతులెత్తుటకు ప్రార్థించుటకు కృపనిచ్చి మహిమ పొందమని, ఈరోజు దినపరిచర్యలో సహాయపడండి. 10వ తరగతి పిల్లలు పరీక్షలు జరుగుతున్నాయి, ఇంకా పరీక్షలు జరుగుతున్న బిడ్డలందరినీ కృపంచండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.